వింజమూరు మండలం అశోక్ నగర్ అరుంధతివాడ కాలనీలకు సంబంధించిన 495/2లో శ్మశాన వాటికను ఓ వ్యక్తి ధ్వంసం చేశాడని కాలనీవాసులు ఆందోళన చేపట్టారు. గత 70 సంవత్సరాల నుండి ఇక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకుని ఉన్నామని, ఇప్పుడు మా స్థలం అంటూ అక్కడ ఉన్న సమాధులను ధ్వంసం చేసి చదును చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. 70 సంవత్సరాల నుండి ఇక్కడ సమాధులను ఏర్పాటు చేస్తూ ఉంటే ఇప్పుడు నా పొలం అంటూ ఎలా వస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాధులను ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
హుహు. ఆ! ఆ!
70 సంవత్సరాల నుంచి ఉంది.
ఎప్పటి నుంచి మీరు ఇక్కడే వస్తున్నారా?
ఇక్కడనే 70 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి? 70 సంవత్సరాల నుంచి ఇక్కడే వస్తున్నారు.
మా పూర్వకాలం మా నాయన జయజబ్బోల కాలం నుంచి ఇప్పుటాల నుంచి ఈ శ్మశానం ఏడుందో మాకు తెలియదు. ఎవరు చనిపోయినా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. దాంట్లో పరిధిగా కట్టిన సమాధులతో కూడా జేసీబీ తీసుకొచ్చి మీదేందిరా అని చెప్పిన లెక్కలు జేసీబీలు ఎముకలతో కూడా బయటపడేటట్టు తీసేసి కాలువలు తీసుకుంటుండ్రు. ఏంది అని అడగకపోతే కొట్టన పోతుండ్రు. దీనికి మీరే పరిష్కారం పెద్దలు, మీ తరపునే మేము ఉన్నాం, మీరు లేనిది మేము లేము. మాది ఏదన్నా తప్పుగానే ఉంటే మమ్మల్ని క్షమించండి.
అది అరుంధతివాడ అశోక్ నగరు. ఇక్కడ గత 70 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల్ని ఇక్కడే సమాధి చేస్తున్నారు.
ఏ బానిగా దాన్ని ఉండమను.
మరి మాకు విషయం తెలియకుండా గత 2 రోజుల కిందట మా సమాధుల్లో ప్రొక్లైన్ పెట్టేసి కాలువ లోడి ఉన్నారు. అందులో కొన్ని సమాధుల్లో నుంచి ఎముకలు కూడా బయటపడి ఉన్నాయి. మాకు విషయం అయితే తెలియదు. కాబట్టి అధికారులు, మీడియా మాకు సహకరించి మాకు ఇచ్చినటువంటి స్థలాన్ని మాకు సొంతమయ్యేటట్లు చేయాల్సిందిగా తెలియజేయడమైంది. ఇలాంటి చర్యలు చేసిన వారి మీద ప్రభుత్వం వారు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇంక మీదట ఇట్లాంటి చర్యలు మా శ్మశాన వాటికల మీద జరగకుండా ఉండేటట్టు ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.